సురభి ఫ్యామిలీని క్షమాపణ అడగటానికి బయలుదేరతారు యశ్వంత్, జైలు. ఆ విషయం తెలిసి సురభి ఇంట్లో వాళ్ళంతా షాక్ అవుతారు. జై ఆ ఆర్నమెంట్ని దొంగిలించాడని Shiva వల్లనే తెలిసిందని సురభి తన తల్లి రేణుకాదేవికి చెప్తుంది. చూడు సురభి, మనం ఈ శివని నమ్మడానికి లేదు. అతను ఈ జాబ్ కాకుండా బయటేవో చేయకూడని పనులు చేస్తున్నాడని అనిపిస్తుంది. అది నీకు తెలియటం లేదు. అతని తప్పులు బయటపడిన రోజు అతనితో పాటు నువ్వు కూడా శిక్షను అనుభవించాల్సొస్తుందేమోనని నాకు భయంగా ఉంది. కాబట్టి నా మాట విని ఇప్పటికైనా విడాకులు తీసుకో అన్నది రేణుకాదేవి. రేణుకాదేవి మాటలు Shiva వింటున్నా కూడా ఏం రియాక్ట్ అవ్వలేదు. సురభి టాపిక్ మార్చాలి అన్నట్లుగా తన చేతిలో ఉన్న పెన్ డ్రైవ్ ల్యాప్టాప్కి పెట్టి ఆన్ చేసింది. అందులోని కాన్వర్జేషన్ వింటుంటే శ్రవణ్, రేణుకాదేవిల మొహాలలో రంగులు మారుతున్నాయి. రికార్డంతా విన్న తర్వాత వాళ్ళ మొహాలు కోపంతో ఎర్రగా మారాయి. ఈ జై ఇంత పని చేశాడా? వాడికసలు మనసే లేదా? సొంత వాళ్లపైన ఇంత కుట్ర చేస్తారా అని కోపంతో ఊగిపోయింది రేణుకాదేవి. జై చాలా దుర్మార్గుడు అండ్ యశ్వంత్ ఫ్యామిలీకి చాలా పలుకుబడింది. మనకేమైనా ప్రమాదం తలపెడతారేమో అని భయంగా అన్నాడు శ్రవణ్. అవును, ఈ విషయం యశ్వంత్ ఫ్యామిలీకి ఎలా తెలిసింది అని అన్నది రేణుకాదేవి. వాళ్ళక్కూడా దీన్ని ఒక కాపీ పంపాడు Shiva అని చెప్పింది సురభి. అదేంటి ఇంత పెద్ద విషయం మాతో కనీసం డిస్కస్ చేయకుండా వాళ్లకు ఈ రికార్డింగ్ని ఎలా పంపించారు? అయినా Shiva, ఇలా సొంత నిర్ణయాలు తీసుకోవడానికి నీకేం రైట్స్ ఉన్నాయి? ఇప్పుడు వాళ్ళు వచ్చి మన మీద దాడి చేస్తే ఎవరిది రెస్పాన్సిబిలిటీ అని కోపంగా అన్నది రేణుకాదేవి. అమ్మా, జైకి తన తప్పు తెలిసేలా చేయాలనుకున్నాడు Shiva. వాళ్ళు నాన్నని శివని ఎన్నోసార్లు అవమానించారు. ఈ ఒక్కసారి మనం వాళ్లకు ఎదురు తిరిగితే తప్పేం లేదు. ఇప్పుడు ఎదురు తిరగబట్టే వాళ్ళు క్షమాపణ చెప్పడానికి వస్తున్నారు అని అన్నది సురభి. ఆపుతావా సురభి? ఈ Shiva ఏమైనా దేవుడు అనుకుంటున్నావా? చాలా సాధారణమైన వ్యక్తి. అతను ఇదంతా ప్లాన్ చేసి చేస్తున్నాడేమో. మన కుటుంబం పేరును ఉపయోగించి జై ఫ్యామిలీ దగ్గర డబ్బులు అడగాలని అనుకుంటున్నాడేమో. ఇప్పుడు మనకేమైనా జరిగినా అతను ఏమాత్రం రెస్పాన్సిబిలిటీ ఫీల్ అవ్వడు అంది రేణుకాదేవి. Shiva తన కోపాన్ని అణుచుకుంటూ, నేనింతవరకు జై ఫ్యామిలీతో మాట్లాడలేదు. వాళ్లతో నాకు ఎటువంటి కమ్యూనికేషన్ లేదు. రికార్డింగ్ ఇక్కడే ఉంది. సో సురభి ఈ ప్రాబ్లంని ఎలా ఫేస్ చేస్తుందో చూద్దాం అని చెప్పాడు. నీకు ఏది ఎలా చేయాలో తెలుసు, కానీ తెలియని వాడిలా నటిస్తావు. మంచి మార్కులు కొట్టేయాలనుకుంటున్నావు అని అన్నది రేణుకాదేవి.
ఇప్పుడు యశ్వంత్ ఫ్యామిలీ వీక్నెస్ మన హ్యాండ్లో ఉంది. కనీసం ఇప్పటికైనా శివని తిట్టడం ఆపు రేణుకా అని అన్నాడు శ్రవణ్. Shiva వైపు ఒక చూపు చూసి, 2 సంవత్సరాల నుంచి ఈ ఇంట్లో పడి తింటున్నాడు. ఈ మాత్రం సహాయం పడ్డందుకు ఆనందించమనండి. అయినా సురభి చీఫ్ డిజైనర్ కాబట్టి ఆమెకి అసిస్టెంట్గా Shiva ఉన్నాడు. అతను డబ్బు సంపాదించగలిగాడు కాబట్టి ఇదంతా చేయగలిగాడు. సో ఇక్కడ ఏం జరగడానికైనా కారణం సురభినే అని గర్వంగా చెప్పింది రేణుకాదేవి. సరే, మనలో మనం అనుకోవటానికి ఏముంది, కానీ ఇప్పుడు యశ్వంత్ వచ్చినప్పుడు మనం ఎలా హ్యాండిల్ చేయాలి అనే దాని గురించి మాట్లాడుకుందాం అని ఆందోళనగా అన్నాడు శ్రవణ్. యశ్వంత్ ఫ్యామిలీ ఇప్పుడు ప్రాబ్లమ్స్లో ఉంది, కానీ వాళ్ళు మనకంటే కాస్త బెటర్గానే ఉన్నారు. వాళ్లతో మాట్లాడడానికి ఓ వే ఉండాలి అని ఆలోచిస్తున్నట్లుగా ఫేస్ పెట్టింది రేణుకాదేవి. సరిగ్గా అదే సమయంలో డోర్ బెల్ మోగింది. యశ్వంత్ ఫ్యామిలీ వచ్చినట్లు ఉంది అని అందరూ ఒకరినొకరు చూసుకున్నారు. శ్రవణ్ వెళ్లి డోర్ తీశాడు. యశ్వంత్ లోపలికి వస్తూనే శ్రవణ్ణి హక్ చేసుకుని, చాలా రోజులైందన్నయ్యా నిన్ను చూసి అని నవ్వుతూ అన్నయ్య అంటే చాలా ప్రేమ ఉన్నట్లుగా ఎఫెక్షన్తో నటిస్తూ మాట్లాడాడు యశ్వంత్. అతని చేతుల్లో 2 బాక్సులున్నాయి. జై యశ్వంత్ వెనకే మొహమంతా ముడుచుకుని వచ్చాడు. హా, పర్లేదు, మేమిప్పుడు బానే ఉన్నాము. సురభి జాబ్ చేస్తుంది కదా, కూర్చో యశ్వంత్ అని తన తమ్ముడికి కుర్చీ వేశాడు శ్రవణ్. యశ్వంత్ కూర్చున్నాడు. అతని పక్కనే మరో చైర్లో జై కూర్చున్నాడు. ఇంతలో సురభి 2 కాఫీ కప్స్ తీసుకొని వచ్చి వాళ్ళ ముందు ఉంచింది. యశ్వంత్ కాఫీ తీసుకున్నాడు. ఓ 2 నిమిషాల తర్వాత ఖాళీ అయిన కప్ని పక్కన పెడుతూ, అన్నయ్య, మీ ఫ్యామిలీ విషయంలో జై చాలా తప్పు చేశాడు. నిజంగా ఇది క్షమించరాని తప్పు. నిజానికి కంపెనీలో ఇంత ఇష్యూ జరుగుతుందని కానీ, సురభి ప్రాజెక్ట్ని ఇలా ధ్వంసం చేయాలని చూస్తున్నాడని కానీ నేను అస్సలు అనుకోలేదు. ఇదే చివరిసారి. ఇంకోసారి వాడు అలా చేయకుండా నేను చూసుకుంటాను. ఈసారి వాడేమైనా చేస్తే నేనే వాణ్ణి శిక్షిస్తాను. ఈ ఒక్కసారికి మమ్మల్ని క్షమించండి అన్నయ్యా అని అడిగాడు యశ్వంత్. జై బయట వాళ్లతో కలిసి మాకు అన్యాయం చేయాలని చూశాడు. జరిగిన ఇష్యూలో మెయిన్ పర్సన్ అతనే. అసలు మా ఫ్యామిలీని ఎందుకు టార్గెట్ చేశాడు అని అన్నది రేణుకాదేవి. ప్లీజ్ వదినా, మీరు దీని గురించి ఎక్కువగా ఆలోచించకండి. మీరిద్దరూ జైని చిన్నప్పటినుంచి చూస్తున్నారు కదా. ఇలాంటి నీచమైన ఆలోచనలు ఎలా వస్తున్నాయో, ఎవరి సావాసం వలన వస్తున్నాయో నాకు కూడా అస్సలు అర్థం కావడం లేదు అని బాధగా ఫేస్ పెట్టి అన్నాడు యశ్వంత్. అక్కడున్న అందరూ మౌనంగా యశ్వంత్ చెప్పేది వింటున్నారు. యశ్వంత్ జై వైపు కోపంగా చూసి, జై వెళ్ళు, వెళ్ళి వాళ్ళకి క్షమాపణ చెప్పు అని గద్దించాడు.
జై చాలా కోపంగా చూస్తున్నాడు. తనకి ఇష్టం లేకుండానే వాళ్ళ ముందుకు వెళ్ళి తలదించుకొని, నేను మీ విషయంలో చేసింది చాలా తప్పు పని. I'm so sorry, నన్ను క్షమించండి అని చాలా మెల్లగా అన్నాడు. జై అంత తగ్గి మాట్లాడటంతో సురభి ఫ్యామిలీ కూల్ అయ్యారు. అన్నిటికంటే ముఖ్యంగా వాళ్ళు చాలా రోజుల నుంచి యశ్వంత్ ఫ్యామిలీ వల్ల ఇబ్బంది పడ్డారు. ఇప్పుడు వాళ్లే తల వంచుకుని రావటంతో వాళ్ళకి కొద్దిగా గర్వంగా అనిపించింది. జై, నీకు పెద్దగా మాట్లాడడం రాదా? నువ్వు చెప్పేది ఇక్కడున్న నాకే వినిపించలేదు అని సోఫాలో కూర్చుంటూ అన్నాడు Shiva. మరొక టైంలో అయితే అతన్ని తిట్టేవాళ్ళు, అవమానించేవాళ్ళు. ప్రస్తుతం పరిస్థితుల దృష్ట్యా వాళ్ళు సైలెంట్గా ఉన్నారు. గట్టిగా మాట్లాడు జై అని అన్నాడు యశ్వంత్. జై తన పిడికిలి బిగించి అయిష్టంగా, నేను చేసిన పనులకు చాలా బాధపడుతున్నాను. మీరంతా ఈ ఒక్కసారి నన్ను క్షమించండి అని అన్నాడు. శ్రవణ్, రేణుక, సురభిలు ఒకరి మొహం ఒకరు చూసుకున్నారు. కాని ఏం మాట్లాడలేదు. ఇక వాళ్ళు కూలయ్యారని అనుకున్నాడు యశ్వంత్. ఒక చిన్న నవ్వు నవ్వి, అన్నయ్య, వదినా, నేను మీకు మాటిస్తున్నాను, ఇక జై మీపై ఎలాంటి కుట్రలు చేయడు. వాడిని ఎవరో మిస్గైడ్ చేశారు, అందువల్లనే అలాంటి తెలివి తక్కువ పనిచేశాడు. కాని ముందు నుంచి కూడా వాడు చాలా మంచివాడు. నేను మీ దగ్గరికి రాక చాలా కాలమైంది, అందుకే మీకోసం చిన్న బహుమతి తీసుకొచ్చాను అని చిరునవ్వుతో అతను తెచ్చిన బాక్సులు ఓపెన్ చేశాడు. ఆ బాక్సులలో రెండు దేవుని ప్రతిమలు ఉన్నాయి. అవి వెండివి కావడంతో చాలా కాస్ట్లీ అని చూడగానే అర్థమవుతుంది.
ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే.
క్రింద ఇచ్చిన లింక్ని క్లిక్ చేసి pocket FM యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి.
Stay tune to Pocket FM.